చెప్పినట్టుగా కొన్ని పాయింట్లు చూసుకుంటే ముందుసారి ర్యాంకింగ్లు ఇచ్చినప్పుడు మంత్రుల పనితీరు మీద అన్నారు, తర్వాత ఫైల్ క్లియరెన్స్ అని రీసెంట్గా జరిగిందని బట్టి చెప్పారు. అంటే మీరు చెప్పినట్టుగా ఇప్పుడు ప్రధానంగా నియోజకవర్గాల్లో మంత్రులు పర్యటించడం కానీ, జిల్లా ఇన్ఛార్జిగా ఉన్న మంత్రులు అక్కడ ఎమ్మెల్యేలతో సమన్వయపరచుకోవడం కానీ, ఈ ప్రభుత్వ పథకాలు ఏవైతే ఉన్నాయో నిజంగా ప్రజలకు అందుతున్నాయి లేదా, ప్రజలతో వీళ్ళ కోఆర్డినేషన్ ఎలా ఉంది, ప్రజలకు అందుబాటులో ఉంటున్నారా లేదా, నిజంగా ఈ అంశాలన్నీ ప్రామాణికంగా తీసుకుంటే ఖచ్చితంగా ర్యాంకులకు సంబంధించి ఆ డేటా వస్తుంది కాబట్టి ఆ ర్యాంకులు కూడా ఇస్తామని చెప్తున్నారు. ఇప్పుడు మనం చూసుకుంటే ఈ కింది స్థాయి ర్యాంక్ వచ్చిన వాళ్ళు ఏమైనా అభద్రతా భావంతో ఉండే అవకాశం ఉందా, లేదంటే ఈ ర్యాంకులు ఇలా వచ్చాయి కాబట్టి మెరుగుపరచుకోవడానికి ఇది ఒక అవకాశంగా ఉంటుందా, ప్రతిపక్షాలకు ఇది ఒక మళ్ళీ అవకాశం ఇచ్చిన వాళ్ళు అవుతున్నారు, అసలు ఏ ఏ విధంగా అనలైజ్ చేయొచ్చు?
అదేనండి, దీనిలో అనేకమైనటువంటి అంశాలు ముడిపడి ఉన్నాయి. ఎందుకంటే మనం ఇందాక అనుకున్నట్టు శాస్త్రీయమైనటువంటి కోలమానాలు, శాస్త్రీయమైనటువంటి మెట్రిక్స్ మనం తీసుకుని ఒక సిస్టమేటిక్ గా చేస్తే దీన్ని పైనుంచి కింద వరకు అందరూ సీరియస్ గా తీసుకొని, ఎందుకంటే పిన్ పాయింట్ గా ఉంటుంది. ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ ఈ గవర్నెన్స్ అనుకోండి, డిజిటల్ గవర్నెన్స్ అనుకోండి, డిజిటల్ గవర్నెన్స్ లో మీకు తక్కువ పాయింట్స్ వచ్చాయి. ఎందుకు తక్కువ పాయింట్స్ వచ్చాయి అంటే ఇదిగో ఫలానా ఫలానా ఫైల్స్ మీరు అన్ని ఆన్లైన్ లో పెట్టలేదు, ఫలానా ఫలానా లేదు కాబట్టి ఓహో అచ్చా అది అది తప్పు అనమాట. సో దాన్ని రెక్టిఫై చేసుకోవాలి, ఇలా తెలుస్తుంది. అలాగే మీ పథకం సరిగ్గా అమలు కాలేదు, ఎందుకు అమలు కాలేదు, ఒక ఇంతమంది ఫీడ్బ్యాక్ ఇచ్చారు, వీళ్ళకి వీళ్ళకి అందలేదు, ఈ వర్గాలకు అందలేదు, ఓహో అందలేదా, కరెక్టే కదా. అలాగా మనం ఇచ్చే మెట్రిక్స్ ఎదుటి వాళ్ళు కూడా కన్విన్సింగ్ గా ఉండి ఒక శాస్త్రీయంగా ఉంటే అప్పుడు వాళ్ళు దీన్ని సీరియస్ గా తీసుకుంటారు. లేకపోతే ఏంటంటే ఇద్దరుగా ఉంటారులే, ఎవరు పట్టించుకున్నారులే ఇది అని చెప్పేసి వదిలేస్తారు. దాని సీరియస్నెస్ పోతుంది. దీన్ని ప్రతిపక్ష పార్టీలు చూడండి, ఇందాక వాళ్ళు ఏమన్నారు, కొంతమంది మంత్రుల్ని కావాలని బదనాం చేయడానికి ఈ ఈ రేటింగ్ తీసుకొచ్చారన్నారు. సో ఇది మిగతా ఇక్కడ ఉంది ఎన్డీఏ ప్రభుత్వం, ఎన్డీఏ ప్రభుత్వం మంత్రులు కూడా ఉన్నారు. సో వాళ్ళని బదనాం చేయడానికి అన్నట్టు సోషల్ మీడియాలో చేయటము లేకపోతే చేస్తారు. దీనివల్ల ఏంటంటే డిస్టర్బెన్స్ క్రియేట్ అవుద్ది, ఆయా కేడర్లో కొంచెం అశాంతి లేకపోతే కొంచెం దాని మీద అనవసరమైన డిస్కషన్ పెరుగుతుంది. సో ఏదైనా శాస్త్రీయమైన అధ్యయనం చేస్తే మంచిది, నెంబర్ వన్. నెంబర్ టూ, ఇప్పుడు వారు అనేకమైన ఆరోపణలు మా ప్రభుత్వమే చేశారు. అదేంటో అసలు ప్రభుత్వమే లేనట్టుగా, ఈ పద్నాలుగు మాసాల్లోనే సమస్య అంతా వచ్చేసినట్టుగా, ఎక్కడ ఏ డెవలప్మెంట్ లేదు, అభివృద్ధి లేదు అన్నట్టుగా వాళ్ళు మొత్తం చెప్పుకుంటూ వస్తున్నారు. వీళ్ళ అబద్ధాలు ఎలా ఉంటాయంటే అంటే ఇప్పుడు అత్యాచారాలు సంవత్సరంలో రెండు వందల యాభై అత్యాచారాలు అని చెప్పి అన్నారు, అంతే కదండి? రెండు వందల యాభై అన్నారా? నాకు గుర్తుండేది అయితే రెండు వందల యాభై అత్యాచారాలు అన్నారు.
ఎస్.
ఇప్పుడు ఇది ఎలా ఉంటుందంటే వీళ్ళ ప్రచారాలు మీకు చూపిస్తాను, సాక్షి పేపర్లోనే ఆ ఇరవై ఒకటి పది రెండు వేల ఇరవై నాలుగు సాక్షి పేపర్లో రాశారు. నాలుగు నెలల్లో నాలుగు అంటే నూట ఇరవై రోజుల్లో డెబ్బై నాలుగు అత్యాచారాలు జరిగినాయి అని చెప్పి సాక్షి పేపర్లో రాశారు. ఓకేనా? ఇప్పుడు ఇరవై ఒకటి అక్టోబర్ రెండు వేల ఇరవై నాలుగు. మళ్ళీ నెల రోజుల తర్వాత, నెల రోజులు కూడా కాదు, ఇరవై రోజుల తర్వాత మూడు పదకొండు రెండు వేల ఇరవై నాలుగున నూట ముప్పై రోజుల్లో నూట ముప్పై అత్యాచారాలు. ఇందాక నూట ఇరవై రోజుల్లో డెబ్బై నాలుగు అత్యాచారాలు, ఇరవై రోజుల తర్వాత పేపర్లో మళ్ళీ నూట ముప్పై రోజుల్లో నూట ముప్పై అత్యాచారాలు.
చూడండి ఎంత మారిపోయింది అంటే ఒక పది రోజుల్లోనే ఒక డెబ్బై అత్యాచారాలు పెరిగిపోయింది. ఎంత అబద్ధాలు! మరి అసలు నిజమేంటి? వాళ్ళ ప్రభుత్వంలో ఇది ఎన్సీఆర్బి రికార్డ్ అండి, National crime record bureau online లో ఉంటది, కేంద్ర ప్రభుత్వం నుంచి రిలీజ్ అవుతుంది. ఈ గణాంకాల్లో రెండు వేల ఇరవై రెండులో రాష్ట్రంలో జరిగిన రేప్, మహిళలు యొక్క రేపులు ఎన్ని తెలుసా? ఆరు వందల ఇరవై ఏడు ప్లస్ పిల్లలు అంటే పద్దెనిమిది ఏళ్ళ లోపు పిల్లలు పన్నెండు వందల నాలుగు, మొత్తం వెరసి పద్దెనిమిది వందల ముప్పై ఒక్క రేపులు జరిగినాయి రెండు వేల ఇరవై రెండు జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వంలో. సో గణాంకాలు చూడండి ఎలా ఉన్నాయి. పద్దెనిమిది వందల ఇరవై ఒక్క రేపు రెండు వేల ఇరవై ఇరవై రెండులో ఎక్కడ, ఇప్పుడు వీళ్ళు చెప్తున్నటువంటి రెండు వందల యాభై, మళ్ళీ వీళ్ళు పేపర్లో రాస్తున్నటువంటి గడియొక మాట గడియొక అబద్ధం. ఈ రకమైన అబద్ధ ఏదంటే రేపు లేదో జగన్మోహన్ రెడ్డి జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వం ఏమీ జరగనట్టు, చక్కగా సుపరిపాలన చేసినట్టు, అన్నరాజ్యంలో సూపర్ గా ఉన్నట్టు, ఇక్కడ చంద్రబాబు నాయుడు గారు పవన్ కళ్యాణ్ రాగానే అన్ని రేపులు జరిగిపోతున్నట్టు ఏ రకంగా అబద్ధాలు చెప్తున్నారు చూడండి. అలాగే పంచాయతీరాజ్ విషయం, వాళ్ళ స్థానిక సంస్థ ఎన్నికల్లో నైన్టీ పర్సెంట్ వాళ్ళే ఏకగ్రీవాలు చేసుకొని వాళ్ళ YCP వాళ్ళే సర్పంచ్లు ఉన్న చోట మరి ఆ సర్పంచ్లందరికీ బయటకు వచ్చేసి ధర్నాలు చేసి ఆత్మహత్యలు ఎందుకు చేసుకున్నారండి? మీ ప్రభుత్వంలో మీ సర్పంచ్లు బయటకు వచ్చి ధర్నాలు చేసి ఆత్మహత్యలు ఎందుకు చేసుకున్నారు? మాకు రావాల్సిన నిధులు ఇవ్వట్లేదు, కేంద్ర ఆర్థిక సంఘం నిధులు మీరు ఇవ్వట్లేదు, ఇచ్చినా సరే ఏదో కరెంటు బిల్ కింద జమ చేసుకుంటున్నారు, పక్క కింద పనులు చేయలేకపోతున్నాము, ఇచ్చిన పనులకి అప్పులు పాలైపోయాము, ప్రజలకు సమాధానం చెప్పుకోలేకపోతున్నాము అన్న పరిస్థితి రోడ్డు మీదకి వచ్చారే మీ సర్పంచ్లు, ధర్నా చేశారే, ఆత్మహత్య చేసుకున్నారే. మరి ఈ రోజు ఏ సర్పంచ్ బయటకు వచ్చి ధర్నా చేయట్లేదే? ఏ సర్పంచ్ తన ఆవేదన వ్యక్తం చేసుకోవట్లేదే? నిజంగా ఆయన చెప్పినట్టు అంత సమస్య ఉంటే ఏ ఒక్క సర్పంచ్ అయినా బయటకు రావాలి కదా, బయటకు వచ్చి చెప్పాలి కదా.
ఎస్ రామారావు గారు,
సో ఇటువంటి అబద్ధ అసత్య ప్రచారాలు చేయటం ఏది.
రామారావు గారు
మళ్ళీ విద్యుత్ విద్యుత్ విషయంలో రెండు వేల పంతొమ్మిది ఒకసారి ఆగండి, ఎందుకంటే ఆయన చాలా టైం తీసుకున్నారు కదా. రెండు వేల పంతొమ్మిదిలో అండి జగన్మోహన్ రెడ్డి గారు విజయవాడ స్టేడియంలో ప్రమాణ స్వీకారం చేస్తున్నప్పుడు ఆయన ఏమన్నారంటే, నేను మొత్తం కరెంట్ ఛార్జీలు తగ్గించేస్తా, మొత్తం తగ్గించేస్తా అన్నారు.
అంటే
విజయవాడలో ఇచ్చినటువంటి ప్రమాణ స్వీకారం రోజు ఇచ్చిన స్టేట్మెంట్. ఐదేళ్ళు ఏం తగ్గించారండి? రోప్ ఛార్జెస్, ఆ ఛార్జెస్, ఈ ఛార్జెస్, సబ్సిడీ ఛార్జెస్ అని చెప్పేసి ప్రతి ఆరు మాసాలకు ఒకసారి పెంచుకుంటూ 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 తగ్గి మోపిడి చేశారు కదండి. ఏం నిలబెట్టుకున్నారని మాట ఆయన? ఈరోజు మా ప్రభుత్వం వచ్చాక మేము భరిస్తున్నాం పదిహేను వేల కోట్లు మా ప్రభుత్వం భరిస్తూ ప్రజలకి ఆ యొక్క భారాన్ని పాస్ చేయకుండా సంస్కరణలు తీసుకొస్తూ జగన్మోహన్ రెడ్డి గారు విద్యుత్ అంతా మొత్తం ప్రొడక్షన్ అంతా ఆపేశాడు ఆయన, కొనుగోలు అవకతవకలు చేశాడు ఆయన. మేము అలా కాదు, ప్రొడక్షన్ పెంచుతూ అలాగే రేటు పెంచనివ్వకుండా దాని రేటు కూడా, దాని యొక్క యూనిట్ రేటు కూడా వచ్చే సంవత్సరం కన్నా తగ్గించే విధంగా ఆ రకంగా ముందుకు వెళ్తున్నాం. విద్యుత్తులో మీరు ఇచ్చినటువంటి హామీలు ఏంటి, మీరు చేస్తుంది ఏంటి? అంటే మీరు మీ ఐదేళ్ల ప్రభుత్వ హయాంలో ఏమీ చేయలేదు కాబట్టే కదా మీ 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 ప్రభుత్వాన్ని అతిథిగా పక్కన పెట్టి పదకొండు స్థానాలకు పరిమితం చేశారు. ఈ రోజు చూడండి, పద్నాలుగు మాసాల్లో రాష్ట్రంలో ఏ అభివృద్ధి జరగట్లేదండి.
ఎస్
ఇప్పుడు లోకేష్ గారి గురించి కామెంట్ చేశారు ఆయన. లోకేష్ గారు వచ్చాక హెచ్ఆర్డి మినిస్టర్ విద్యా వైద్య విద్యా విద్యాశాఖలో ఎన్ని విప్లవాత్మక మార్పులు తీసుకొచ్చారండి? పిల్లలకి ఏది జగనన్న జగనన్న స్కూల్ బుక్లు, జగనన్న చిక్కీలు, జగనన్న అది, జగనన్న ఫుడ్, ఈ పేర్లన్నీ తీసేసి చక్కగా డొక్కా సీతమ్మ గారి పేరు వేస్తే అందరికి అన్నం పెట్టి అమ్మ అమ్మ గారి పేరు పెట్టి మధ్యాహ్నం భోజనం ఇస్తున్నారే, దానిలో సన్న బియ్యం కూడా ఇస్తున్నారే.
మధ్యాహ్న భోజనానికి. ఎస్.
మీ దగ్గర సన్న బియ్యం ఇవ్వలేదు, ఇప్పుడు సన్న బియ్యం కూడా ఇస్తున్నారే. అలాగే సర్వేపల్లి రాధాకృష్ణ గారి పేరు పెట్టారే. అన్ని రకమైన సంస్కరణలు తీసుకొస్తున్నారే విద్యాశాఖలో. ఏదైనా ఒకటి జరిగితే దాన్నే బ్లో అప్ చేసి ఆయనకి ఎందుకు ఆ రేటింగ్ వచ్చేసింది అంటే, ఆయన ఆధ్వర్యంలో పద్నాలుగు మాసాలు ఎన్ని సంస్కరణలు తీసుకొచ్చారు? ఏ రకంగా స్కూల్లో ఆ ఏది మీరు ఇంగ్లీష్ మీడియం, అర్థం పర్థం లేని ఇంగ్లీష్ మీడియం, దానికి సరిహద్దులు లేదు, గ్రౌండ్ ప్రిపరేషన్ లేదు, ఏమి లేదు. ఏమి చేయకూడదు చేసుకునే చేసేస్తే సిబిఎస్ఈ వాళ్ళు రేపు ఎగ్జామ్ రాస్తే ఫెయిల్ అవరా అండి? ఐదేళ్ల పాటు చేసింది ఏం లేదు, పేరు పేరు మాత్రం English medium, English medium, English medium చేసింది ఏంటి గ్రౌండ్ లెవెల్లో? ఆ రకంగా టీచర్లే స్టాఫ్ లేరు.
రైట్.
మా ప్రభుత్వం వచ్చాక అన్ని సంస్కరణలు చేసుకుంటూ వస్తున్నాం కదా, అందుకనే కదా ఈ రోజు ప్రజలు అన్ని విధాలుగా
ఎస్, అప్పుడేం జరగలేదు, ఇప్పుడేం జరిగిందో, ఇప్పుడు ఇప్పుడు అప్పుడేం జరగలేదు, ఇప్పుడేం జరిగిందో అయితే రవికిరణ్ గారు చెప్తున్నారు. అంటే మీరు ఇందాక చెప్పిన దానికి అంటే మీరేం చెప్తారు ఇప్పుడు రామారావు గారు?
సతీష్ గారు ఒక అంశం అండి, ఇక్కడ రవికిరణ్ గారు అలాగే చెప్తారు. ఆయన ఏంటంటే వాళ్ళ కూటమి ప్రభుత్వాన్ని సమర్థించుకోవడానికి చెప్తారు. నేను ఒకటే ఛాలెంజ్ చేస్తున్నా, ఒకటే ఛాలెంజ్ చేస్తున్నానండి, ఈ రాష్ట్రంలో
అది కాదులే రామారావు గారు, కాదు దాంట్లో ఆయన చెప్పిన దాంట్లో తప్పులు చెప్పండి, పార్టీల పరంగా వద్దులే. పార్టీలు మనకి ఇప్పుడు పార్టీలు కాకుండా ఆయన మామూలుగా అనలైజ్ చేసి చెప్పారు కదా, అలాగే అసలు మీకు ఏమైనా కనిపించిందా కనిపించలేదా?
మహిళల విషయాల్లో మహిళల విషయంలో నేను చెప్పిన దాని మీద మీ ఆరో మీ మీకు.
చెప్తున్నానండి.